హాయ్ అండి అందరికీ. ఇంకా మార్నింగ్ లేవగానే స్నానం చేశాక ముగ్గేయడం అనేది అలవాటు డైలీ. ఒకప్పుడు ముగ్గు వేయడం అంటే మంచిగా ముగ్గు పిండితో వేసేవాళ్ళు కదా. ఇప్పుడు ముగ్గు పిండితో వేస్తే పిల్లలు అటు ఇటు తిరగడం, వాళ్ళు జారి పడిపోతారని సగం భయంతోనే ఉంటుంది కాబట్టి ఇంకా అట్లీస్ట్ చాక్ పీస్తో వేస్తున్నాము. ఇంకా చాక్ పీస్తో వేసిన రోజు కూడా అంటే స్పెషల్గా బొట్లు ఎక్కువ పెట్టిన రోజైతే మా పిల్లలకి ఎంత ఇష్టమో వాళ్ళు తొక్కరు, వేరే వాళ్ళని తొక్కిండ్రేమో అనుకొని కాళ్ళు చూసి మరి పంపిస్తారు బయటకి. ఇంట్లోకి వచ్చినా బయటికి వెళ్ళినా కానీ ఒక్కసారి చెప్పాము, కడప కానీ ముగ్గు కానీ దేవునితో సమానం అని. ఇంకా వాళ్ళు తొక్కరు, వేరే వాళ్ళు తొక్కిండ్రేమో అని అనుమానంతో పదే పదే టెస్ట్ చేస్తూనే ఉంటారు, అరికాలని చూపియండి, మీరు తొక్కిండ్రు ఇక్కడ పోయింది అని. ఒక్కోసారి ముగ్గు వేయాలంటే కూడా భయపడాల్సి వస్తుంది పిల్లలకి. ఒకప్పుడు ముగ్గు వేస్తేనేమో వీళ్ళే తొక్కేసి లేకపోతే వీళ్ళే మొత్తం తుడిచేసేవాళ్ళు. ఇన్ కేస్ పువ్వులు పెట్టిన పువ్వులతో మొత్తం రెక్కలన్నీ తెప్పేసి ఆడుకుంటుండే. ఇప్పుడు అలా కాదు, వాళ్ళు ముట్టరు, వేరే వాళ్ళని ముట్టనియరు. అట్లీస్ట్ చిన్నపిల్లలు కూడా తెలియకుండా, పిల్లలు కదా చిన్నపిల్లలు, వాళ్ళని కూడా అసలు రానివ్వరు. లే ఫస్ట్ జేజా అంటే పిల్లలు అందరికీ తెలియదు కదా, అందరూ ఒకటేలాగా ఉండరు కదా, ఏదో ఇక వీళ్ళకి తెలుసు కదా అని చెప్పేసి వాళ్ళని విసిగిస్తూనే ఉంటారు. పిల్లలకి కొంచెం తెలిసిన తర్వాత మనం ఎలా మెదులుతామో పిల్లలు కూడా అలానే మెదులుతారు. కాబట్టి మనం మంచి అలవాట్లే నేర్పిస్తూ ఉండాలి. పొద్దున లేవగానే స్నానం చెయ్యంది అట్లీస్ట్ వాటర్ కూడా తాగరు పిల్లలు. మేము ఫాస్టింగ్ ఉన్న రోజులలోనైతే పూజ చేస్తున్నప్పుడు అట్లీస్ట్ తినబెట్ట మేము తర్వాత తింటాం, పూజ చేసిన తర్వాత అంటే కూడా అస్సలు వినరు. మేము ఎంతసేపు తినకుండా ఉంటామో పిల్లలు కూడా అంతే, పూజ అయిన తర్వాతనే తిందాము, టెంపుల్కి వెళ్ళేసి వచ్చాకనే తింటాము అంటారు. పిల్లల గురించి చెప్పడం గొప్ప కాదు, వాళ్ళని చూస్తే చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. నేను కంపల్సరీ 10 డేస్కి ఒకసారి డీప్ క్లీనింగ్ చేస్తాను. ఫొటోస్ని కానీ మొత్తం దేవుళ్ళని దీపాలను అన్నిటినీ ఎక్స్ట్రా ఎక్స్ట్రానే పెట్టుకుంటాను. దీపాలు కూడా ఒకసారి ఎక్కువ దీపాలు పెట్టేస్తాం కదా ఇదే నాకేసినప్పుడు అని చాలా దీపాలే తీసి పెట్టుకున్నాను నేను. చాలా మందికి వెండి దీపాలంటే అలా ఇష్టం ఉంటుంది కదా, అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది. బట్ నాకు ఎన్ని మన దగ్గర డబ్బులున్నా ఎంత కొనగలిగే స్తోమతున్నా నాకు మాత్రము ఇత్తడి వాటిలోనే వెలిగించుకుంటే మంచిగా అనిపిస్తుంది. అలా వెండి దాంట్లో వెలిగించుకుంటే అంత నాకు కలగా అనిపించదు. అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళదనుకోండి. ఇంకా అమ్మవారి రూపం కూడా చాలామంది వెండి చేయించుకుంటారు కదా, అలా కూడా నాకు ఎల్లో కలర్ ఫేస్తోనే అమ్మవారు చాలా ఇష్టము. ఎప్పుడైనా నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కూడా నేను ఎల్లో కలర్ ఫేస్ ఉన్న అమ్మవారి ఫేస్ని మాత్రమే తీసుకుంటాను. ఎంత పెద్దగా పూజలు చేసుకున్నా వెండి సామాన్ అస్సలకి యూజ్ చేయను, అంత ఇత్తడి దాంతోనే పూజ చేసుకుంటాను. ఇంకా పూజ చేస్తున్నాను అంటే కంపల్సరీ పిల్లలు అనేది ఇన్వాల్వ్ అవ్వాల్సిందే మా ఇంట్లో మాత్రము. వాళ్ళు లేకుండా పూజ జరగడం అనేది ఉండదు. అట్లీస్ట్ హారతి టైంకైనా కానీ హారతి ఇచ్చేసి గంట మాత్రం కంపల్సరీ వాళ్ళే అన్నీ చూసుకుంటారు. ఇంకా వచ్చే రోజులన్నీ పండగ రోజులే కదా, అన్నీ ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి కదా. మా అందరికీ రెడీ కావడము, పెద్ద జడ వేసుకోవడము అన్నీ చాలా ఇష్టము. ఎందుకు అంటే దేవుణ్ణి అలంకరించినప్పుడు దేవునితో పాటు మనం కూడా మంచిగా రెడీ అయ్యి పూజ చేస్తే అది మనకి తృప్తినిస్తుంది. కూడా చాలా ఎగ్జైట్మెంట్, బోనాలని వరలక్ష్మి వ్రతం అని అన్నీ వస్తున్నాయి కదా, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి ఇడ్లీ రవ్వ పప్పు ఒకేసారి నానబెడితే మనకి ఇడ్లీలు అనేది చాలా ప్లఫీ ప్లఫీగా అయ్యి, పప్పు ఎక్కువసేపు నానడము, రవ్వ తక్కువసేపు నానడం కంటే ఇలా రెండు ఒకటేసారి నానబెట్టడం వల్ల మంచిగా ఉంటాయి.
వస్తా నానబెట్
ఒకసారి ట్రై చేసి చూడండి, చిన్న చిట్కా ఇది. ఇంకా ఇడ్లీ చేసామంటే పల్లీ చట్నీ కంపల్సరీగా ఉండాల్సిందే. పల్లీ చట్నీ లేకపోతే అస్సలు తినరు, వేరే ఏ చట్నీలతోనైనా కానీ. నేను ఏది చేసినా చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోయేలాగా చూసుకుంటుని. పల్లీలు పచ్చిమిరపకాయలు మాత్రమే కొంచెం ఆయిల్ వేసుకొని వేపేసుకున్న తర్వాత కొంచెము కొత్తిమీర వేసుకుంటాను, ఒక్కొక్కసారి వెల్లుల్లి కూడా వేసుకుంటాను, అంతే. ఇంకా వాటిని మిక్సీ పట్టేసుకొని పోపు వేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. పెద్దగా దీని టైం కూడా పట్టదు. కుకింగ్ రాని వాళ్ళు కూడా ఇలా చిన్న చిన్నగా నేర్చుకుంటే
ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అందరూ ఒకటేసారి ఉండాలని రూల్ లేదు కదా. ఇంట్లో ఎవరు లేనప్పుడు కూడా చిన్న చిన్నవి నేర్చుకుంటే మనకు కూడా యూజ్ అవుతూ ఉంటాయి. ఇంకా మా చిన్న పాప ముందు రోజు నేను కవర్స్ వేసి ఇచ్చాను. ఇంకా 2-3 బుక్స్ ఉన్నాయి, తర్వాత వేస్తానంటే చెప్తే వినకుండా ఇంకా అప్పటికప్పుడు నాకు బుక్స్కి కవర్ అయ్యు, నేను స్టిక్కర్స్ అతకబెట్టుకుంటాను, అందరూ చేసుకుంటున్నారు, నేను ఒక్కదాన్నే చేసుకోవట్లేదు.
అప్పటికప్పుడు నేను ఇంకా వేసేంత వరకు ఊరుకోలేదు, నేను ఒక్కొక్కటి వేస్తున్నాను, ఇంకా తను స్టిక్కర్స్ పెట్టేసుకుంటుంది. పిల్లలు ఒకరిని చూసి ఒకరు అలవాటు అయిపోతుంటారు కదా. ఇంకా చూడండి నేను వీడియో తీస్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు అని చెప్పేసి వాళ్ళ అక్క స్టిక్కర్స్ అతకబెట్టుకుంటుంటే తను వేరే ఫోన్ నుండి వీడియోస్ తీస్తుంది. అక్క ఇక్కడ చూడు, అక్కడ చూడు, నేను వీడియో తీస్తున్నాను ఇలా పెట్టు.
పిల్లలు
ఏదైనా కానీ తొందరగా క్యాప్చర్ చేస్తూ ఉంటారు కదా. చిన్న ట్రైపాడ్ స్టాండ్ పెట్టి కూడా తను ఎప్పటికప్పుడు వీడియోలు తీస్తా అని చెప్తుంది. మమ్మీ నీలానే తీస్తాను బాగా వస్తాయని అప్పుడప్పుడు ఫొటోస్ కూడా తీస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్కి వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేశాను. ఎక్కువ అంగు ఆర్భాటాలు లేకుండా ఉంటాయి నా వంటలైతే. ఏది లేకపోయినా ఇది లేదు అది లేదన్నట్టు చేయను. ఏది లేకపోయినా కానీ ఉన్న వాటితోనే చేయడం ఫస్ట్ నుండి నాకు అలవాటైపోయింది. ఉప్పు కారము ఆయిల్ ఉంటే చాలు, అంతకంటే ఏమీ అవసరం లేకుండా వంటలు ఏది ఉంటే అది చేసేస్తూ ఉంటాను. అంటే అలవాటు అవ్వాలి, ఇది ఉంటేనే వంటలు అవుతుంది అది ఉంటేనే కాదు, ఏది ఉన్నా లేకపోయినా కానీ చేయడం అనేది కోవాలి.
నేర్చు
ఇంకా నాకైతే కంపల్సరీ నంచుకోవడానికి అప్పడాలు ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే అసలు తినాలి అనిపించదు. ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది అలా. ఆయిల్ ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి, తినొద్దు తినొద్దు అనుకుంటాం కానీ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి కంపల్సరీ అవి లేకపోతే తినాలి అని కూడా అనిపించదు.
తినాలి.
ఇంకా
లంచ్ బాక్స్లోకి వచ్చేసి బెండకాయ చేశాను, మళ్ళీ గోంగూర పప్పు చేసుకున్నాను నేను. ఎందుకంటే ఎన్ని కర్రీలైనా సరిపోవు కదా బాక్స్లోకి, కొంచెం అయిపోతుంది కాబట్టి 2 కర్రీస్ కంపల్సరీ చేస్తూ ఉంటాను. ఇంకా నేను లోపల రూమ్లో ఏదో పని చేసి బట్టలు సర్దుతున్నాను అనుకుంటాను, బట్టలు సర్దుతున్నాను. ఇంకా సర్లే వాళ్ళు పెయింటింగ్ అడిగారు పిల్లలు కదా అని చెప్పేసి ఇచ్చాను. పెయింటింగ్ అడిగితే ఇస్తే
మా చిన్న పాపనైతే కళాఖండాలు గీసింది ఆ పెయింటింగ్తోని. ఇంకా నేను కోపానికి వచ్చేసరికి ఇంకా నేను ఎక్కడ చూస్తాను అని చెప్పేసి నేను రూమ్లో ఉన్నప్పుడే మొత్తం అన్నీ క్లీన్ చేస్తున్నారు. నేను వీడియో తీస్తున్నాను, ఇంకా నాన్నకు చెప్తానంటే వీడియో తీయొద్దమ్మా ఫాస్ట్ ఫాస్ట్గా నేను క్లీన్ చేస్తానని ఇద్దరు దొంగల్లా ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేస్తున్నారు.
ఇంకా
ఇంకొకటి ఆట అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకొక ఆట. అంటే వాళ్ళకి ఫోన్లు ఎక్కువ చూడట్లేరు ఈ మధ్య, సో ఆడుకుంటున్నారు. నా వర్క్ అయితే ఇంట్లో కొంచెము నీట్గానే ఉండాలి, ఈ వస్తువు ఇక్కడే ఉండాలి, ఆ వస్తువు అక్కడే ఉండాలని నేనేమి అనుకోను. పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ ఫోను టీవీ చూడకపోతే చాలు, వాళ్ళది వాళ్ళు ఆడుకుంటే చాలు అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల్ని రిస్ట్రిక్ట్ చేయడము, ఇక్కడ ఉంది అక్కడ ఉంది, అక్కడే పెట్టాలి ఇక్కడే పెట్టాలి అంటే పిల్లలకి మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెరగవు. ఎప్పుడు తిడుతూనే ఉంటాము అని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కడో వాళ్ళు అక్కడే కూర్చుంటారు తప్పితే ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి మూవ్ అవ్వరు, ఎక్కువ మాట్లాడగలగరు. సో నా వరకు నేను ఏంటంటే తర్వాత సర్దుకోవచ్చు, చిన్న పిల్లలే కదా, ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు, నా పిల్లలు వాళ్ళ కంఫర్ట్నెస్ మాత్రమే నేను చూసుకుంటాను ఎప్పటికైనా కానీ. పెద్ద పాపకి కొంచెం కోల్డ్గా ఉందని చెప్పేసి అమ్మ నాకు కారంగా తినాలనిపిస్తుంది అని చెప్పింది. ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తే పన్నీర్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే ఇష్టంగా తింటారు.
పన్నీర్
సర్లే ఇంకా రోజు మేము అందరం ఇంట్లో తింటాము నాన్ వెజ్ అని చెప్పేసి బిర్యానీ చేసిస్తానని చెప్పాను. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఓన్లీ స్నాక్స్ బాక్సే తీసుకెళ్తుంది కదా, ఇంకా లంచ్ టైంకి ప్రిపేర్ చేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసాను. కొంచెం చేసేటప్పుడు ఇంకా తను వచ్చే టైం అవుతుందని చెప్పేసి చూసుకోకుండా బియ్యం అనేవి కొంచెం ఎక్కువగా ఉడకడం వల్ల మెత్తగా అయింది. పాపం అనిపించింది అసలు, తను ఇష్టంగా అడిగింది కదా, సరే అయ్యో ఇలా అయిపోయింది అనిపించింది. కానీ పాపం తను ఎప్పుడు వంకలు పెట్టనే పెట్టదు, ఇలా అయింది అలా అయింది అని మా చిన్న పాప అంటుంది. కానీ పెద్ద పాప ఎప్పుడు అనదు, అమ్మ నువ్వే చేసినా బాగుంటుందమ్మా, అమ్మ నువ్వే చేసినా బాగుంటుంది అమ్మ అన్న ప్రతిసారి ఏదో ఒకటి చేసి పెట్టాలి అని అనిపిస్తుంది కదా. ఏ తల్లికైనా అలానే అనిపిస్తుంది, అవునా కాదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ.